మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు నా ప్రయాణం తమిళనాడు రాష్ట్రం హొసూరు, కృష్ణగిరి జిల్లా అండి హొసూరు. ఆలయాలకు నిలయమైన తమిళనాడులో నా పర్యటన అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. తమిళనాడులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలయాలను, వాటి చరిత్రను మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేనైతే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. చాలామంది రెస్పాండ్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నేను ఆలయాలకు నిలయమైన తమిళనాడు రాష్ట్రం కృష్ణగిరి జిల్లా హోసూరులోని శ్రీ చంద్రచుండేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. రాజరాజుల కాలం నుంచి ఉన్నటువంటి ఈ ఆలయం తెలుగు రాజులు, చోళులు, పండ్యులు వంటి అద్భుతమైన మహారాజుల శిల్పకళతో నిర్మితమైంది ఈ ఆలయం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ హోసూరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే విజయనగరం సామ్రాజ్యంలో భాగంగా ఉండేదని చెప్తూ ఉంటారు. అలాగే పురాణాల ప్రకారం ఇక్కడున్నటువంటి చంద్రచుండేశ్వర స్వామిని రాజరాజులు ప్రతిష్ఠించినట్లు తెలుస్తూ ఉంది. ఆలయ శిలాశాసనాల ప్రకారం చూస్తే ఈ ఆలయం పూర్వం దాదాపుగా పన్నెండు వందల ఏళ్ళ కిందటిదే అన్నది చాలామంది వాదన. అయితే చాలామంది చెప్తున్నటువంటి ఇంకొక వాదన ఏంటంటే ఈ ఆలయం గురించి పురాణాల్లో కూడా వర్ణించబడింది. అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఇదని వీరు చెప్తూ ఉండడం జరుగుతుంది. నేనైతే ఈరోజు ఈ ఆలయానికి మా ఊరు కడప జిల్లా పులివెందుల నుంచి అయితే బయలుదేరాను. బెంగళూరుకు వచ్చి బెంగళూరు నుంచి నేను హొసూరుకు రావడం జరిగింది. హొసూరులో ఈ టెంపుల్కు వచ్చేసాను. నేను ముందర వచ్చేసేసి హొసూరులో కొన్ని రోజులు పనిచేశాను కాబట్టి నాకు ఈ ఏరియా గురించి బాగా తెలిసింది. సో అలాగైతే నేను టెంపుల్కి రావడం అయితే జరిగిందండి. లోపల శిల్పకళ అయితే చూడ్డానికి రెండు కళ్ళు చాలు అని చెప్పొచ్చు, అంత అద్భుతంగా ఉంది ఆలయం లోపల శిల్పకళ. నేను మీకు హొసూరు కూడా ఒకసారి చూపిస్తాను. చాలా మంచి ఇండస్ట్రియల్ ఏరియా, చాలామంది ఉద్యోగాల కోసం ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ హొసూరులో వచ్చేసేసి దాదాపుగా ఎనభై ఐదు శాతం మంది తెలుగు ప్రజలు ఉన్నారు. అదేంటి తమిళనాడు కదా అనుకుంటున్నారా? ఈ హొసూరులో వచ్చేసేసి చాలామంది తెలుగువారు ఉన్నారు. ఎందుకంటే ఇది ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక భాగంగా ఉండేది, తర్వాత ఇది తమిళనాడు రాష్ట్రంలోకి బదిలీ కావడం జరిగింది. సో అందువల్ల ఇక్కడ తెలుగు భాష కూడా చాలా ప్రావీణ్యం సంతరించుకుంది. ఇక్కడ విలేజెస్లో, పల్లెల్లో కూడా తెలుగు చాలా స్వచ్ఛంగా స్పష్టంగా మాట్లాడతారు. ఇంట్లో తెలుగు, వీధిలో తమిళం మాదిరి అయిపోయింది ఇక్కడ ఉండేవారి పరిస్థితి. సాక్షాత్తు హోసూరు ఎమ్మెల్యే గోపీనాథ్ గారు జయలలిత గారితో తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీలో తెలుగులో మాట్లాడింది మనం అందరం కూడా విన్నాం, చూసాం. ఇక హోసూరుకు మనం వచ్చినట్లయితే ఇక్కడ చాలా పరిశ్రమలు ఉన్నాయండి. టీవీఎస్ కంపెనీ, అలాగే చాలా కంపెనీలు అయితే ఇక్కడ ఉన్నాయి. పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందింది. అలాగే బెంగళూరు నగరానికి దగ్గరలో ఉండడం వల్ల ఈ నగరం మరింత అభివృద్ధికి అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. సో హొసూరులో మనం ఇంకా తెలుగు భాష గురించి మరోసారి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ గురించి చెప్తున్నాను మీకైతే. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్, చాలా హిస్టరీ ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ కోరికలు తీర్చే కొంగు బంగారంగా శ్రీ చంద్రచుండేశ్వర స్వామి ఆ మహాదేవుడు ఇక్కడ కొలువై ఉండడం జరిగింది. ఆలయం మొత్తం చూసుకున్నట్లయితే చాలా సుందరంగా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి వచ్చి ఈ ఆలయాన్ని చూసి ఆ చంద్రచుండేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందగలరని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. చూడండి, ఆలయం లోపల మీకు చూపిస్తున్నాను. ఎంత అద్భుతంగా శిల్పాలు ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. రెండు కళ్ళు చాలవు ఇక్కడుండే సుందరమైనటువంటి ఆ శిల్పకళను చూడడానికి. ఈ ఆలయం చాలా పురాతనమైనదిగా మనకు తెలిసింది. ఇక్కడ ఒక బావి కూడా ఉంది. ఆ బావి నుంచి స్వామివారికి అభిషేకం నీరు తీసుకొని వస్తారంట. మరి ఆ బావిలో నీరు ఎక్కడి నుంచి వస్తుంది అన్నది మాత్రం ఎవరికీ తెలియదు. సో ఆలయం లోపలికి అయితే మొబైల్స్ అలౌడ్ లేవు. సో నేనైతే చిన్నగా ఏదో జోబులో పెట్టుకున్నట్లే వెళ్ళిపోయేసానండి. సో అలాగైతే మీకు ఈ టెంపుల్ అంతా చూపిస్తున్నాను. సో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. అయితే పన్నెండు పదహైదు నుంచి స్టార్ట్ అవుతుందంట భోజనం అయితే. ఇక్కడ చాలా బాగుంది. నేను దీనికి ముందర చాలాసార్లు ఇక్కడ భోజనం తిన్నాను. సో ఈరోజు అయితే టైం అయిపోయింది, దానివల్ల నేను తినలేదండి. సో ఇక్కడికైతే వచ్చాను, ఇక్కడ టెంపుల్ చూసుకున్నాను. సో ఆలయంలో వచ్చేసేసి వివిధ దేవతామూర్తులు కూడా ఉన్నారు. చాలా పురాతనమైన ఈ ఆలయాన్ని ఒక్కసారైనా చూసి మీరు ధన్యులవుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే చాలామంది కూడా నాకు కామెంట్స్లో పెడుతున్నారు, అన్నా మీరు వెళ్ళే ట్రావెలింగ్స్ వీడియోస్ పెట్టండి, చాలా బాగున్నాయని చెప్పేసి. Thank you so much అండి. చాలా రెస్పాండ్ అవుతున్నారు మీరందరూ కూడా, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అలాగే మన ఛానల్ చూస్తున్నటువంటి వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు బెల్ ఐకాన్ మాత్రం స్టార్ట్ చేయండి, ఆన్ చేసుకోండి. సో అలాగే షార్ట్స్ వీడియోస్ చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందులో చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, చాలామంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో నేనైతే ఈ టెంపుల్కి వచ్చాక ఇక్కడ చూశాను చూడండి, ఇది చూపిస్తున్నాను కదా మీకు. ఇది వచ్చేసి ఇక్కడ తేరు చేస్తారండి, శివరాత్రి తర్వాత రథం లాగుతారు. ఆ అద్భుతంగా ఉంటుంది చూడడానికి, రెండు కళ్ళు చాలా లక్షల్లో జనాలు ఉంటారు. మన సైడు కదిరి లక్ష్మీ నరసింహస్వామి చేస్తారు కదా, ఆ విధంగా చేస్తారు ఇక్కడ. సో ఇంకో విశేషం ఏంటంటే కదిరి లక్ష్మీ నరసింహస్వామికి ఇక్కడ హొసూరులో జరిగే తేరుకు వచ్చేసేసి ఒక పది పదిహేను రోజులు వ్యత్యాసం ఉంటుంది. మొదటగా ఇక్కడ మన కదిరిలో జరుగుతుంది, సో తర్వాత ఇక్కడ చేస్తారు. సో మొత్తానికైతే ఆలయ ప్రదక్షిణ అంతా చూసుకొని అద్భుతంగా ఆనందంగా బయటికైతే వెళ్తున్నాను. సో మీరు కూడా ఒకసారి హొసూరుకు వచ్చి శ్రీ చంద్రచుండేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్. మీ శ్రీకాంత్.